ఈరోజు నేను చెప్పబోయేది ఒక చిన్న మాటే, కానీ దానిలో ఒక పెద్ద అంతరార్థం దాగి ఉంది. దాన్ని అర్థం చేసుకొని ఇప్పటికైనా మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకలా మాట్లాడే పద్ధతి మానుకొని ఆనందంగా జీవించండి. మనసులో నాది, నేను, నా వాళ్ళు, నా బంధువులు, బంధాలు, వాటి యొక్క రుణానుబంధాలు, పగ, ప్రతీకారాలు అన్న ఆశలతో నిండున్నంత వరకే మనిషికి ఈ లోకంలో పని ఉంటుంది. అన్న ఆశలతో నిండున్నంత వరకే మనిషికి ఈ లోకంలో పని ఉంటుంది. ఇలాంటి ఆశలన్నీ ఒక్కొక్కటిగా అంతరించిపోయిన పిదప ఇక ఈ లోకంలో ఆ మనిషికి ఎలాంటి పని ఉండదు, ఎలాంటి సంబంధము ఉండదు. ఆ తరువాత ఇక్కడ తొడిగిన చొక్కాను అంటే శరీరాన్ని ఇక్కడే వదిలి ఆత్మగా వెళ్తాడు. మనిషి ఎప్పటి వరకు సజీవంగా ఉంటాడో అప్పటి వరకు అతనిలోని పాశమైనా కానీ, రుణానుబంధమైనా కానీ, సంకల్పమైనా కానీ తన మనసులో మిగిలి ఉన్నట్లే. ఎందుకంటే ఎలాంటి ఆశలు పాశం లేని వ్యక్తికి ఇక ఈ లోకంలో పనేముంటుంది? పనికి మాలిన బండి మూలపడ్డట్టు, పనికిరాని వస్తువులను మూలన పడేసినట్లు అవసరం లేని ఈ శరీరాన్ని మూలన పడేసి జీవుడు వేరొక శరీరంలోకి వెళ్తాడు. కాబట్టి బ్రతికినన్నాళ్ళు స్వచ్ఛమైన జీవితం గడుపుదాం. జై హింద్.